Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం చికెన్ వడలు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, నేను chicken పావు కిలో chicken ఇట్లా బోన్లెస్ తీసుకున్నాను. బొక్కది తీసుకోవద్దు, మెత్తడిది అయితేనే మనకు వడలకు బాగుంటుంది. తర్వాత పావు కిలో చికెన్కి ఒక చిన్న కప్పు కారము సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరి పెట్టుకో వేసుకోవాలి, అప్పటిదప్పుడు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి, తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం అంత పసుపు, కొద్దిగానే వేసుకోవాలి, పసుపు బాగా వేయద్దు. తర్వాత ధనియాల పొడి, తర్వాత కొంచెం కొత్తిమీర, కళ్యమాకు రెండు కలిపి ఉన్నాయి ఇందులో. కొంచెం అంతా మొక్కజొన్న పిండి, మొక్కజొన్న పిండి వేస్తే వడలు అనేది మంచిగా వస్తుంది కాబట్టి మొక్కజొన్న పిండి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఒకటి పచ్చిమిరపకాయ. చికెన్ వడ తయారు విధానం, మనం ఇట్లా మిక్సీ జార్ తీసుకొని ఇందులో chicken వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అనేది ఉండద్దు, ముందుగానే కడిగి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ ఇందులో వేసుకుందాం. తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకుందాము. నెయ్యి సూపర్ టేస్ట్ ఉంటుంది, ఇట్లా మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. మనకు వర్షం పడుతుంది, వేడి వేడిగా మంచిగా వడలు, ఒకటి పప్పు వడలు అన్నీ మామూలుగానే ఉంటాయి కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుందని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకుందాము. ఈ కారం పావు కిలో చికెన్కి ఇది సరిపోతుంది కారం. తర్వాత మొక్కజొన్న పిండి వేసుకుందాం, ఒక చిన్న కప్పు. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. తర్వాత గరం మసాలా పొడి వేసుకుందాం. తర్వాత ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత ఉప్పు వేసుకుందాం, రుచికి తగినంత సరిపోతుంది అది. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత కొత్తిమీర, కళ్యమాకు ఇవన్నీ వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా చికెన్కి ఇవన్నీ పేస్ట్కు మంచిగా పడితే వడలు అనేది మంచిగా వస్తాయి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కారము అన్నీ కలిపినాయి కదా, ఇవి మంచిగా కలుపుకున్న తర్వాత ఇది ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఇవన్నిటికీ మంచిగా ఇది మంచిగా పట్టుకోవాలన్నట్టు. పట్టుకుంటేనే వడలు అనేది మంచిగా వస్తుంది. అప్పటిదప్పుడు వేయద్దు, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా నానింది చూసారా, మంచిగా మసాలాలన్నీ దీనికి మంచిగా పట్టినాయి. ఇప్పుడు ఇవి మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మరుగుతున్న నూనెలోకి వేసుకోవాలి. ఫస్ట్ నూనె మంచిగా మరిగించుకోవాలి. తర్వాత మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే chicken కాబట్టి తొందరగా ఉడకది కదా, మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడకది. మంట ఎక్కువ పెడితే తొందరగా మాడిపోతాయి, లోపల ఉడకది. కొంచెం మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. మనం కొంచెం చేతికి ఆ నూనె రాసుకొని ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వడలాగా వేసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా గుండ్రంగా మంచిగా మనకు చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలోకి వేసుకుందాం. అన్నీ ఇలానే చేసుకోవాలి, మంచిగా గుండ్రంగా చేసుకోవాలి. మధ్యలో హోల్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, మన ఇష్టము. నేను పెడతలేను. సన్నంగా మంట ఉంటేనే మంచి chicken అనేది లోపల మంచిగా ఉడుకుతుంది. మనం ఎక్కువ మంట పెట్టి కాల్చుకుంటే తొందరగా మీదే మాడిపోతే లోపల అనేది ఉడకదు. వర్షం పడుతుంది, వేడి వేడిగా సూపర్ ఉంటాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. మెల్లగా అటు ఇటు దింపుకుంటూ కాల్చుకోవాలి. మనం వేయంగానే దింపద్దు, ఎందుకంటే విడిపోతాయి కాబట్టి కొంచెం నూనెలో కాలినాక అటు ఇటు దింపుకుంటూ కాల్చుకోవాలి మెల్లగా. అలా మెల్లగా కాల్చుకోవాలి, లేకపోతే విడిపోతే నూనె కూడా ఖరాబ్ అవుతుంది, మళ్ళీ అది కూడా చేయరాదు. మనం కొంచెం వేడైనాయి అంటే అవే మంచిగా ఇట్లా అవుతుంటాయి. చూసారా, ఇవి మంచిగా కాలినాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, ఎందుకంటే ఎక్కువ కూడా మాడనీయద్దు. ఇది మంచిగా కాలిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎక్కువ మాడలేదు చూసారా, మనం మంట తక్కువ పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ మాడలేదు. ఎక్కువ మంట పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, మాడ మాడస్తాయి, బాగుండదు. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే కలిపేసుకుందాం, ముద్దలా చేసేసుకుందాము. మన దగ్గర ఉన్న పిండి అంతా మొత్తం చేసేసుకుందాం. ఇట్లా మంచిగా ఉంటుంది. మనం కళ్యమాకు, కొత్తిమీర ఇవన్నీ వేసినాం కదా, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మనకు తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకోవాలి. ఎప్పుడు మనము రొటీన్గానే మంచిగా పప్పు Vadalu మనం అవి ఇవి చేసుకుంటాం కదా, అట్లా ఎప్పుడు అదే మంచిగా ఉండదు కాబట్టి ఇలా చేసుకుంటే ఎప్పుడన్నా బాగుంటుంది.
మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలా కాల్చుకోవాలి. మొత్తం మనం మొత్తం పిండి అంతా కాల్చుకున్నాము. ఇలా మంచిగా ఉడికిపోయాయి చూసారా, మంచిగా ఉడికింది. ఇలా ఉడికితేనే చికెన్ వడలు అనేది బాగుంటుంది, లేకపోతే మంచిగా ఉండదు, అంత కొస కొస వస్తుంది. సన్న మంట మీద మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇలా.
మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలా వడలా చేసుకున్నాము. నేను కొంచెం టేస్ట్ చేసి చెప్తాను. పిండి మంచిగా ఉడికిపోయింది, chicken కూడా మంచిగా ఉడికింది, ఉప్పు కారం అన్ని కరెక్ట్ సరిపోయినాయి. మనకు మనకు పావు కిలో కాబట్టి అన్నీ నేను కరెక్ట్ చెప్పిన దాని లెక్కనే చేసుకోండి, బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.